హలో అండి, biyyampindipittu దీన్ని ఎక్కువగా ఎదిగే ఆడపిల్లలకి, అంటే అమ్మాయిలు పెద్దవాళ్ళు అయినప్పుడు ఎక్కువగా ఇది చేస్తుంటారండి. ఇది చాలా ట్రెడిషనల్ అండ్ ఓల్డ్ రెసిపీ. ఇది చేయడానికి ఒక గ్లాస్ బియ్యంని 4 to 5 hours నానబెట్టుకోవాలి. లేకపోతే ఇది నైటే నానబెట్టుకొని మార్నింగ్ చేసినా బాగానే ఉంటుంది. బాగా నానిన రైస్ని, అంటే రేషన్ రైస్ అయినా పర్లేదండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ రైస్ మొత్తాన్ని నీళ్ళు వడగట్టి దీంట్లో వేసుకొని పిండిలాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం రవ్వ రవ్వగా పట్టుకుంటే బాగుంటుంది ఈ రెసిపీ చేయడానికి. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని దాని మీద ఒక కాటన్ క్లాత్ వేసి దీన్ని గట్టిగా కట్టి దాని మీద పిండి వేసుకొని చేసుకోవచ్చు. నేనైతే స్టీమ్ చేయడానికి ఒక ప్లేట్ ఉంది, దాంట్లో వేసి చేస్తున్నాను. ఇలా క్లాత్లో మొత్తం వేసుకున్న తర్వాత దాన్ని ఇలా నైఫ్తో చిన్న చిన్న హోల్స్ లాగా పెట్టుకోవాలి. అప్పుడు గాలి బాగా ఆడి మంచిగా ఉడుకుతుందనమాట. ఇలా పెట్టేసుకొని దాని మీద ఒక మూత పెట్టుకున్నాం అనుకోండి, ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇది ఉడికేలోపు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఒక హాఫ్ కప్పు ఎండు కొబ్బరి వేసుకొని దాంట్లో ఒక 3 ఇలాచీ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒక 15 మినిట్స్ తర్వాత పిట్టు ఉడికిపోతుందండి. బియ్యం పిండి అంతా మెత్తగా ఉడికిన తర్వాత దీంట్లో కొబ్బరి పౌడరు, అలాగే ఒక హాఫ్ కప్పు బెల్లం కూడా వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు బెల్లం వేసుకొని మొత్తం అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులోకి నేనైతే ఒక 2 స్పూన్ల నెయ్యి కరిగించుకొని వేసుకుంటున్నాను. మామూలుగా ఇందులో నెయ్యి ఎక్కువగా వాడతారు. దీన్ని ఇలాగే కలుపుకొని తినొచ్చు, లేదంటే ఇలా లడ్డూలాగా చేసుకొని కూడా తినొచ్చండి. ఈ పిట్టు తినడం వల్ల భవిష్యత్తులో నడుము నొప్పి రాకుండా ఉంటుందని ఇలా పెడుతుంటారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.